అమెరికాలో ఈరోజు అలా తెల్లారిందో లేదో, తెల్లారగానే అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ నుండి స్వయాన తన నుండే ఒక ప్రకటన వచ్చింది, ఇరాన్ రెడ్ లైన్ దాటేసింది అని. సో త్వరలో ఇరాన్లో అమెరికా చాలా బలమైన చర్య తీసుకోబోతుంది అని, బలమైన చర్య ఏంటి అనేది గంట గంటకు మేము సమీక్షలు చేసి పరిశీలిస్తున్నాము అని, అది ఏదైనా కనుక చాలా బలంగా ఉండబోతుంది అని చెప్పి స్వయంగా ప్రకటించారు. అమెరికా ప్రతి సారీ ఇరాన్లో ప్రతిపక్షాలు మాతో టచ్లో ఉన్నాయన్నారు. ఇరాన్ బహిష్కృత నేత రేజా పహ్లవి త్వరలో నన్ను కలవబోతున్నారు అన్నారు. ఒక పెద్ద నిర్ణయం ఇరాన్లో మేము తీసుకోబోతున్నాము అని స్వయాన అమెరికా అధ్యక్షుడే ఈరోజు అలా తెల్లారిందో లేదో అమెరికాలో ప్రకటించేశారు. ఇంతకుముందు ఏం జరిగింది? జరిగే కంటే ముందు నేను ఫస్టే చెప్పాను, ఇరాన్లో అల్లర్లు జరుగుతున్నాయంటే రాజకీయంగా ఓనామాలు తెలిసిన అంతర్జాతీయంగా అది అందరికీ తెలుసు అమెరికానే చేయిస్తుంది అని. తాజాగా అమెరికా అధ్యక్షుడు కూడా ఇరాన్ బహిష్కృత నేత నన్ను కలవబోతున్నారు అని చెప్పగానే, అండ్ ఇరాన్ బహిష్కృత నేత కదా అమెరికాలో ఉంటూ ఈ అల్లర్లను ప్రోత్సహిస్తున్నది, ఆయన వెనక అమెరికానే ఉంది. సో ఇరాన్లో కూడా వాళ్ళకి కావాల్సిన మనిషిని కూర్చోబెట్టుకొని వాళ్ళ వ్యవహారాలు చక్కదిద్దుకోవాలన్నది ప్లాన్. ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలియదు. మధ్యలో ఇరాన్ కూడా వాళ్ళ పార్లమెంట్ సమావేశమైంది. వాళ్ళు ఒకటే మాట చెప్పారు, మా మీదకు వస్తే ప్రతిచర్య అంతే బలంగా ఉంటుంది, రాకపోయినా ప్రతిచర్య మేము గమనిస్తూ ఉన్నాం, మీరు మా మీదకు వస్తున్నారు అనే అనుమానం బలపడగానే నేరుగా మేము అమెరికా ఇజ్రాయెల్ను టార్గెట్ చేసుకుంటాం, అమెరికా సైనిక స్థావరాల మీద ఇజ్రాయెల్ మీద దాడి చేస్తాము అని ఆ పార్లమెంట్ అమెరికా అధ్యక్షుడి ప్రకటన చేసే కొద్ది సమయం ముందు వాళ్ళు ఒక ప్రకటన విడుదల చేశారు. So it's an official, Iran America ఇటు ఇజ్రాయెల్ మళ్ళీ యుద్ధం చేసుకోబోతున్నారు. యుద్ధం చేస్తారా? ఇరాన్ సుప్రీమోను మళ్ళీ వెనిజులా అధ్యక్షులాగా ఎత్తుకొచ్చేస్తారా? లేకపోతే సైనిక చర్యనా? ఎలా ఎలా ఏం జరగబోతుందో తెలియదు. బట్ ఏదో ఉపద్రవం అయితే ముంచుకొస్తుంది. స్వయాన అమెరికా అధ్యక్షుడే ఆ ప్రకటన చేశారు. ఇంకా కొట్టుకు చావడమే ప్రపంచమంతా, ప్రపంచమంతా కొట్టుకు చావడమే. అక్కడ ఇప్పటికే గాజా శవాల దెబ్బైపోయింది. ఇటు మళ్ళీ ఇజ్రాయెల్ వరుస పెట్టి లెబనాన్ మీద వాళ్ళ మీద దాడులు చేస్తుంది. ఇరాన్ ఇప్పుడు ఇజ్రాయెల్ మీద దాడి చేస్తుంది. అమెరికా ఇజ్రాయెల్ కలిసి ఇరాన్ మీద దాడి చేస్తాయి. కొట్టుకు చావడమే.